డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు గుంటూరులోని ఇరవై ఎనిమిదో డివిజన్ లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షులు Rambabu Naik, Janasena party G division అధ్యక్షులు Mamidi Ramarao, Kalyan Chakravarthy, T D P division president Apparao, Madamanchi Srinivasarao, Dasari Venkateswararao, Pasupuleti Srinivasarao, Ramesh తదితరులు పాల్గొన్నారు. కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. సినీ రాజకీయ రంగంలో విశేష ప్రేక్షకాదరణ పొందిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పారు. డిప్యూటీ సీఎం గా సమర్థవంతంగా పరిపాలన అందిస్తున్నారని వారు వెల్లడించారు.
పవన్ కళ్యాణ్ గారు ఒక దశాబ్దం పాటు నిలబడి తను చేసిన పోరాటం ఎక్కడా వృధా కాలేదు. మీరు అలాగే మరి చూసుకుంటే నేను ఈ మొన్న జస్ట్ ఒక ten to fifteen days back Kashi వెళ్ళాను. అక్కడ కూర్చుంటే మేము జస్ట్ ఒక బ్రదర్ వచ్చి ఎక్కడి నుంచి వచ్చారు అంటే మేము ఇట్లా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చామంటే ఆ డిప్యూటీ సీఎం భాయ్ పవన్ కళ్యాణ్ కా ఏరియా అన్నాడు. ఎస్ బాస్ అని అన్నాను.
ఒక రకమైన పరిణతి ఉండింది. దాని తర్వాత జనసేన పెట్టిన రోజు ఒక రకమైన పరిణతి మనం చూసాం. అండ్ ఇప్పుడు ఒక రకంగా చూస్తున్నాం. అతను రోజు రోజుకి రోజు రోజుకి కూడాను తనని తాను చేంజ్ చేసుకుంటూ తనలో ఉన్న వేస్టేజ్ని, అంటే ఇన్ the sense తనలో ఉన్న కోపాన్ని కావచ్చు, రకరకాలైనటువంటి పరిణతి చెందే విధంగా అతను ముందుకెళ్తా ఉన్నాడు. తప్పనిసరిగా భవిష్యత్తు అన్నది పవన్ కళ్యాణ్ గారికి శ్రీనివాసరావు గారు అన్నట్టు.
జనసేన పార్టీ అధ్యక్షుడు, కూటమికి కారకుడు, కూటమి నిలబడటానికి కారకుడు, కూటమికి వెన్నెముక పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి ఆయన ఏ ఆశయం కోసం అయితే తెర మీదకి వచ్చాడో, ఏ ఆశయం కోసం అయితే రాజకీయాల్లోకి వచ్చాడో ఆ ఆశయాలు సాధించాలని ఈ రాష్ట్రాన్ని.
మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు మన హౌసింగ్ బోర్డు కాలనీలో మరి మామిడి రామారావు గారి ఆధ్వర్యంలో మేము చాలా ఘనంగా నిర్వహించుకున్నాము. మా అధినేత తన పుట్టినరోజు సందర్భంగా ఒక ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. మరి ఇలాంటి బర్త్డే కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో మరెన్నో చేసుకుని ఆయుష్ ఆరోగ్యాలతో ఎల్లప్పుడూ అతను ఒక మంచి గొప్ప స్థాయికి రావాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ప్రజలకు మేలు చేసే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాలి.
ఎనిమిదో డివిజన్లో శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వేడుకలు చాలా ఘనంగా జరిగినాయి. ఆయన బర్త్డే చేయడానికి కారణం ఏంటంటే, ఆయన వచ్చింది ఆల్రెడీ అయిపోయిన తరం కోసం కాదు, రాబోయే తరం కోసం వచ్చారు. ఆయన ఇంకొక పాతిక సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటే వచ్చే తరం బాగుండిద్ది, మా పిల్లలు బాగుంటారు, మేము మేము బాగుంటాం. ముందు మేము మా పెద్దవాళ్ళు మా ఫాదర్ ఏజ్కి వచ్చేసరికి మేము.
మన గుంటూరులో ఇరవై ఎనిమిదవ డివిజన్ జనసేన పార్టీ, నేను ఇక్కడ డివిజన్ ప్రెసిడెంట్గా చూస్తున్నాను. అందరూ కూడా చక్కగా మంచిగా అందరికీ నీళ్ళు వస్తున్నాయా లేదా, పారిశుద్ధ్యం బాగుంటుందా లేదా, టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో ప్రతి విషయం కూడా మేము కలిసిమెలిసిపోతూ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమానికి ఎంతో చక్కగా ముందుకెళ్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు ఈరోజు ఎంతో వైభవంగా మా ఇరవై ఎనిమిదో డివిజన్లో జరిగింది. ఈ కార్యక్రమం, ఈ పుట్టినరోజు కార్యక్రమాలు రాష్ట్రం అంతా కూడా జరుపుకుంటున్నారు. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఇంకా మంచి పనులు చేసి జనంలోకి వెళ్ళిపోయి ప్రతి ఇంట్లో